ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur city market Surat and Bombay discount store నుంచి. సో మీకోసం first time leggings collection and lucky chance and lucky ప్రైజ్లు అయితే మీ ముందుకైతే అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్నీ ఇన్ని కాదు, ఏకంగా ఇరవై ఐదు వేల లెగ్గిన్స్ అంటే అంత పెద్ద బల్క్ ఐటమ్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ఏంటి శోభమ్మాయి? చెప్పు శోభమ్మాయి.
అన్నీ కూడా బ్రాండెడ్ లెగ్గిన్స్ అండి. మీకు వీడియోలో ఎవ్రీ బ్రాండ్ మేము అంటే గూగుల్లో కూడా మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. మంచి ఆఫర్ ప్రైజ్లో ఇవ్వబోతున్నాము. సో ఆ ప్రైస్ అవన్నీ కూడా వీడియోలో అయితే వాచ్ చేయండి. కలెక్షన్ మాత్రం అన్లిమిటెడ్ అండి. కానీ అయినా కూడా ఎంతమంది లక్కీ కస్టమర్లు ఈ ఆఫర్ని ఉపయోగించుకుంటారో తెలియదు, కానీ ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరూ అదృష్టవంతులనే చెప్పాలి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అలానే టుమారో ఫెస్టివల్, టుమారో కూడా మనకి షాప్ ఓపెన్లోనే ఉంటుంది. గుంటూరు city market Surat and Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. వీడియో అయితే వాచ్ చేద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు ఒక స్పెషల్ లక్కీ ఆఫర్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఈ ఆఫర్ ఎలా ఉండబోతుందంటే లక్కీకే లక్కీ, సూపర్ లక్కీ లాగా ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తున్నానండి. లెగ్గిన్స్ వర్షం కాదు కాదు, tsunami, leggings సునామీతో మీ ముందుకు వస్తున్నాను.
లెగ్గిన్స్ okay, tsunami leggings tsunami.
మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir,
ఈసారి మెస్మరైజింగ్ అంటే మీకు కూడా ఊహించరు ఇలాంటి ఆఫర్ ఉంటుందని, అలాంటి ఆఫర్ తో వస్తున్నా.
okay sir,
కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు అయితే చాలా చాలా స్పెషల్ ఐటమ్ మీ ముందు తెచ్చేస్తున్నాను.
okay sir,
జాగ్రత్తగా చూడండి, చక్కగా స్కిప్ అవ్వకుండా చూడండి. మంచి ఐటమ్ తో మీ ముందుకు వస్తున్నాను.
okay,
స్పెషల్ ఐటమ్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
sure sir. So leggings tsunami watch చేసేద్దాం.
ఆ సునామీ ఏందో చూసేయడానికి వెళ్దాము. అంతకన్నా ముందుగా మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ కూడా టాప్స్.
ఓకే సార్,
మన దగ్గర టాప్స్ అనేది హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ కూడా ఎక్సెల్స్. చూడండి ఎంత హెవీగా స్టాక్ ఉంటుందో, ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంటుందండి.
ఎక్సెల్ సైజులు కొన్ని వేల డిజైన్స్ అండి.
ఫుల్ మోడల్స్, ధూమ్ ధామ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ డబుల్ ఎక్సెల్స్. అట్లాగే డైలీ వేరు, రెగ్యులర్ వేరు, పార్టీ వేరు, అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. మనమైతే ఇప్పుడైతే ఆ లెగ్గిన్ సునామీ దగ్గరికి వెళ్ళిపోదాం, చూద్దాం ఎట్లా ఉంటుందో. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది ఐటమ్ వచ్చేసరికి.
సో ఫస్ట్ టైం అసలు లెగ్గిన్ల మీద మనకి ఇలా ఒక కలెక్షన్ అనేది ఆఫర్ పెట్టడము. సో అదేంటనేది ఒకసారి డీటెయిల్స్ అయితే చూద్దాము.
నెక్స్ట్ ఇది ఒక బిట్టు, అంటే జస్ట్ శాంపుల్స్ గా కొన్ని మాత్రమే ఓపెన్ చేసాం మనం.
ఓకే సార్, my గాడ్, ఎన్ని కలెక్షన్ చూడండి, మొత్తం లెగ్గిన్సే.
next ఇంకా చూడొచ్చు, ఇంకా మన వాళ్ళు సెట్ చేస్తున్నారు.
ఓకే,
కొంచెం ముందుకెళ్తాయండి, ఇంకా మన వాళ్ళు సెట్ చేస్తున్నారు డిజైన్స్.
ఇవి కలర్స్ వారీగా ఇప్పుడిప్పుడే డివైడ్ చేస్తున్నారండి.
ఇంకొకసారి ఇటు కూడా చూడండి.
Sir my god, really leggings collection అయితే ధూమ్ధామ్ ఉందండి, నిజంగానే సునామీనే.
జస్ట్ ఇవి శాంపుల్సే.
Yes sir,
ఇట్లాంటి ఒక దరిదాపుగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ లెగ్గిన్స్ మన దగ్గర స్టాక్ అయితే వచ్చేసినాయి వచ్చేసినాయి.
ఇరవై ఐదు వేలు. Okay sir,
ఇప్పుడు నేను ఇస్తున్న ఆఫర్ ఏంటి ఒక్కసారి మీకు ఈ లెగ్గిన్స్ గురించి చెప్తా. only branded అంటే ఒరిజినల్, ఏం తేడా ఉన్నా పీస్ టు పీస్ ఇస్తామని చెప్పి అమ్ముకోండి.
Okay sir,
అంత బ్రాండెడ్ హెవీ లెగ్గిన్స్ ఇస్తున్నాను. ఒక్కసారి మీకు ఫస్ట్ కేక్ ఇది ఓపెన్ చేద్దాం.
చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది వచ్చేసి ఒరిజినల్ బ్రాండెడ్ అండి. మీకు ఇవాళ షేర్ చేస్తున్న లెగ్గిన్స్ అన్ని కూడా ఒరిజినల్ బ్రాండెడ్.
సో బ్రాండెడ్స్లో షేర్ చేస్తున్నాం leggings కలెక్షన్. అది కూడా మనకి ఇరవై ఐదు వేల అంత అంత సెట్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
చూడండి, ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది, ఫుల్ హెవీ ఉంటుంది.
Okay sir.
Size వచ్చేసరికి ఈ సైజ్ వచ్చేసరికి ఎల్ సైజే, L సైజే మీకు ఎలా వస్తుందో చూడండి.
L waist loose.
L సైజే వెస్ట్ లూజ్ చూడండి, చాలా బాగుంటుంది, ప్యూర్ ఉంటుంది క్వాలిటీ కూడా.
Okay
ఇది వచ్చేసి లొసిటా, మీరు చూడండి లొసిటా బ్రాండెడ్ లెగ్గిన్ వస్తుంది.
okay sir.
టూ ట్వంటీ వన్ ఎంఆర్పి ఉంటుంది. ఇది వచ్చేసి ఈ షోరూమ్స్ లో కూడా అలా కూడా అమ్ముతారు.
Okay sir.
అంటే మీకు ఏమేం కంపెనీలు వస్తాయి? లొసిటా ఒకటి, P H I, P H I silver.
Okay. P H I.
Silver అంటే కొంచెం స్పెషల్ ఉంటుంది. జనరల్గా pHi leggings ఉంటాయి, పిహెచ్ఐ సిల్వర్ అంటే ఇంకొంచెం హెవీ క్వాలిటీ.
Okay
రెండు.
okay sir.
Next ఇంకొక కంపెనీ కోరిక. ఈ కోరిక కంపెనీ జిఎం వాళ్ళది చూడండి, జిఎం hosiery.
G M hosiery.
GM తెలుసు కదా మీ అందరికీ, అంటే రెగ్యులర్ గా లెగిన్స్ టచ్ అంటే అమ్మే వాళ్ళందరికీ తెలిసిద్ది. జిఎం కంపెనీ అంటే బ్రాండెడ్ లెగిన్స్ వాళ్ళదనమాట. జిఎం హోజరీ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అహ్మదాబాద్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ అహ్మదాబాద్ ఉంటుంది, జిఎం కంపెనీ వాళ్ళది ఇది. సో ఈ మూడు రకాల లెగిన్స్ అనేది ఇప్పుడు మీ దగ్గర మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ Item వచ్చేసరికి మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే దీంట్లో వచ్చేసి ఒక ఒక పార్సిల్ ఒక పార్సిల్కి ఫిఫ్టీ లెగిన్స్ పార్సిల్ చేస్తాం.
Okay sir. యాభై.
అంటే థర్టీ లెగిన్స్ ఎల్ సైజ్ వస్తాయి, టెన్ లెగిన్స్ ఎక్సెల్ వస్తాయి, టెన్ లెగిన్స్ డబుల్ ఎక్సెల్ వస్తాయి.
Yes sir.
ఇట్లా అంటే ఒక పార్సిల్కి ఫిఫ్టీ లెగిన్స్ వస్తాయి అనమాట. ఫైవ్ జీరో లెగిన్స్ ఒక పార్సిల్, థర్టీ వచ్చేసి ఎల్ సైజు, టెన్ వచ్చేసి ఎక్సెల్, ten వచ్చేసి డబుల్ ఎక్సెల్.
X L double X L size.
లేదు మాకు రెగ్యులర్ మాకు బాగా వెళ్తాయి అన్న లెగిన్స్, మాకు ఇంట్లోకి కావచ్చు, అంటే షాప్లో అమ్ముకోవడానికి లేదా ఇంట్లో అమ్ముకునే వాళ్ళం, మాకు ఇంకా కావాలనుకుంటే టూ బండిల్స్ తీసుకోండి, ఇంకా కావాలనుకుంటే త్రీ బండిల్స్ తీసుకోండి, అది మీ చాయిస్.
Okay sir.
అయితే ఒక పార్సిల్లో ఫిఫ్టీ లెగిన్స్ వస్తాయి.
Okay sir.
Fifty leggings ఏం వస్తాయి, ఏం కలర్స్ వస్తాయి అంటే ఇగో అన్ని మెయిన్ కలర్సే ఉన్నాయి. మీరు ఇక్కడ చూసినట్టయితే ఒకసారి చూడండి, orange, pink, green, gold, white, black, grey, all main colours, అన్ని మెయిన్ కలర్సే ఉన్నాయి.
Blue, white, green, black, biscuit colour. Yes sir.
థర్టీ వచ్చేసి L size, X L, double X L, ten ten అని fifty leggings వస్తాయి.
Ten ten pieces.
ఫిఫ్టీ లెగిన్స్ నేను ఇస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి కేవలం Seventy five rupees మాత్రమే.
Okay sir. డెబ్బై ఐదు రూపాయలు.
పిచ్చి లెగ్గిన్ కూడా రాదు, ఒరిజినల్ బ్రాండెడ్ లెగ్గిన్ ఇస్తున్నా కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ కి.
Yes sir.
సో ఈ ఆఫర్ ని మిస్ చేసుకోవద్దు. మీకు ఎన్ని పార్సిల్స్ కావాలంటే అన్ని పార్సిల్స్ తీసుకోండి. ఒకసారి ఈ గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు ఈ లెగ్గిన్స్ ని, అది కూడా మీకు వివరం చూపిస్తాను చూడండి. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి. తీసుకోండి. ఇది కోరిక
వావ్,
గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఒరిజినల్ లెగ్గిన్స్ అనమాట. దీని రేటు కూడా మెన్షన్ చేశాడు. M, L, X L, double X L లో ఉంటాయి ఈ సైజు. ఎం వచ్చేసి ninety one plus G S T, L వచ్చేసి హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ, ఎక్స్ఎల్ వచ్చేసి one ten plus G S T, double X L one twenty plus G S T. ఇది వచ్చేసి అనమాట. అట్లా ఉంటుంది అనమాట ప్రైస్ లిస్టు. లొసీటా కూడా చూసుకోవచ్చు మీరు గూగుల్లో. అంటే దీంట్లో ఏం మాయ చేసేది ఏమీ లేదు, చక్కగా అన్ని మీరు వివరంగా చూసుకోవచ్చు. లొసీటా లెగ్గిన్స్, లొసీటా ఇది వచ్చేసి, ఇది కూడా బ్రాండెడ్.
సో అన్నీ కూడా మీకు షేర్ చేసేవన్నీ కూడా బ్రాండెడ్స్.
ఇదిగోండి లొసీటా,
Yes sir.
ఇది కూడా చూసుకోవచ్చు చక్కగా. ఇది పోయినట్టుంది, ఇట్లా వస్తుంది లొసీటా Leggings, branded leggings.
Okay sir. Yeah sir.
ఇవన్నీ కూడా షోరూంలో ఉంటాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది కాస్ట్ వచ్చేసి. ఇది కూడా వచ్చేసి. సో ఇది మళ్ళీ వీటిలో ఇమిటేషన్స్ కూడా వస్తే నేను ఒరిజినల్ షేర్ చేస్తున్నా మీకు. జాగ్రత్త, డూప్లికేట్స్తో జాగ్రత్త వహించండి. నేను ఒరిజినల్ ఇస్తున్నాను. ఇది ఎందుకు ఈ రేటుకి ఇస్తున్నానంటే ఒక ఛాన్స్ ప్రైస్లో మన సూరత్ బాంబేకి ఇవన్నీ వచ్చేసినాయి, ఒక ఛాన్స్ ప్రైస్లో వచ్చినాయి.
Okay sir.
సో ఇదే ఛాన్స్ ప్రైస్ నేను విడిగా కూడా ఇవి సేల్లో కలిపేసుకోవచ్చు. సేల్లో కలుపుకొని రెగ్యులర్గా మనం అమ్మే ప్రైస్ నూట ముప్పై, నూట నలభై, నూట యాభై నేను అమ్ముకోవచ్చు. కానీ మనకు వచ్చిన అవకాశాన్ని మనం అంటే ఇష్టపడే షాప్స్, మన కోసం వచ్చేవాళ్ళు కస్టమర్స్ కూడా మనం ఏదో ఒక బెనిఫిట్ ఇవ్వాలని ఏదో ఒక మంచి ఉద్దేశంతో ఈ ఐటమ్ ఇస్తున్నాను సెవెంటీ ఫైవ్ రూపీస్కే.
మన కస్టమర్లకి అసలు మామూలు ప్రైస్ కాదండి.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కాకపోతే మినిమం ఫిఫ్టీ లెగ్గిన్స్ తీసుకోవాలి.
యాభై తీసుకోవాలి.
థర్టీ వచ్చేసి ఎల్ ఉంటాయి, ten XL ఉంటాయి, ten double XL ఉంటాయి.
L, double X L ten.
ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసుకోండి.
Yes sir.
మాది కొంచెం పెద్ద షాపు, మాకు అంటే ఈ ఛాన్స్ ఐటమ్ మళ్ళీ వన్ టైం ఛాన్స్, ఒక్కసారి వచ్చింది మళ్ళీ రెండోసారి రాదు.
Yes sir.
So ఎన్ని బండిల్స్ కావాలంటే రెండు కావాలంటే రెండు, నాలుగు కావాలంటే నాలుగు, పది పార్సిల్ కంటే పది పార్సిల్ అయినా తీసుకోవచ్చు అండి, ఏమి Problem లేదు.
Okay sir.
టెన్ పార్సిల్స్ అని, ఎందుకంటే పాడైపోయేది కాదు, కులిపోయేది కాదు, పుచ్చిపోయేది కాదు. చక్కగా తీసుకెళ్ళండి, ప్లేస్ ఉంటే చక్కగా స్టోర్ చేసుకోండి, హ్యాపీగా సమ్మర్ అంతా అమ్ముకోండి.
Okay sir.
మంచి ఛాన్స్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మినిమం ఫిఫ్టీ తీసుకోవాలి. Fifty into seventy five rupees. Courier charges అనేది మీ ఊరిని బట్టి సపరేట్గా ఉంటుంది.
Okay sir.
ఇదైతే ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ మంచి ప్రైస్. మీరు అమ్మేటప్పుడు కూడా పీస్ టు పీస్ గ్యారంటీ చెప్పుకోండి, ఏమి ప్రాబ్లం రాదు. మంచి ఐటమ్. చూసారు కదా మన దగ్గర ఉన్న వెరైటీస్.
Yes sir.
లొసీటా ఒకటి. ఒకవేళ ఎవరన్నా వెనక్కి స్కిప్ కొట్టుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసుకోండి, గూగుల్లో కూడా చూపించాం మనం ఏం కంపెనీ అండి.
అవును సార్, అవును.
ఇట్లా కోరికా ఒకటి, నెక్స్ట్ పిహెచ్ఐ ఒకటి, అన్ని కూడా హెవీ లెగ్గిన్సే.
P H I
సో చూసారు కదా ఈ స్పెషల్ ఐటమ్. ఇది వచ్చేసి పది కాదు, ఇరవై కాదు, వంద కాదు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ లెగ్గిన్స్ ఉన్నాయి నా దగ్గర అయితే ప్రెసెంట్ స్టాకు. ఎంత వరకు కస్టమర్లకు అందించగలిగితే అంత కస్టమర్లు వరకు అందిస్తా. ఈ ఆఫర్ వచ్చేసి వన్ వీక్ వరకే ఉంటుంది.
వన్ వీక్.
వన్ వీక్ తర్వాత ఇక ఎన్ని ఉంటే అని రెగ్యులర్ కలిపేసుకుంటాం మనం అయితే, ఇక రెగ్యులర్ సైజ్కి ప్రైస్కి అమ్మేసుకుంటాం. so One week ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
మంచి ఛాన్స్, మంచి ప్రైస్. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మనమంటే అభిమానించే ప్రతి కస్టమర్కి మనం ఇస్తున్న special offer.
Okay sir.
So చూసారు కదా, నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి ఆఫర్ వస్తే ఖచ్చితంగా మీకు అందజేస్తాను. మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు.
Okay sir, thank you.